ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లపై అవగాహన కల్పించడానికి ఇచ్చేసినటువంటి రాష్ట్ర నాయకులైనటువంటి సెంగెం సూర్యారావు గారికి, సాయిని నరేందర్ గారికి, బత్తుల సిద్ధేశ్వర్ గారికి జాతీయ బీసీ హక్కుల పోరాట సమితి పక్షాన ఉద్యమ వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ల అంశమే కాకుండా ఈ దేశ జనాభాలో అరవై శాతం ఉన్నాం, ఈ రాష్ట్ర జనాభాలో యాభై ఆరు శాతం బీసీలం ఉంటే చట్టసభల్లో బీసీలం కేంద్రంలో పదకొండు శాతం ఉన్నాం, ఈ రాష్ట్రంలో ఎనిమిది తొమ్మిది శాతమే ఉన్నాం. పార్లమెంట్లో బీసీ రిజర్వేషన్ బిల్లే సాధనగా సాధనే లక్ష్యంగా బీసీలంతా సంఘటితం కావాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ రాష్ట్ర జనాభాలో యాభై ఆరు శాతం బీసీలం ఉంటే ఉద్యోగాలలో తొమ్మిది శాతం ఉన్నాం, కేంద్రంలో అరవై శాతం బీసీలం ఉంటే మరి ఉద్యోగాలలో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలలో పదకొండు శాతమే ఉన్నారు. ఈ పార్లమెంటులో ఐదు వందల నలభై మూడు పార్లమెంట్ స్థానాలు ఉంటే రెండు వందల డెబ్బై ఐదు మంది పార్లమెంట్ ఉండాల్సి పార్లమెంట్లో బీసీలు ఉండాలి ఉండాల్సినటువంటి స్థానంలో కేవలం ఎనభై తొంభై మంది మాత్రమే ఉంటున్నారంటే బీసీలుగా మనమంతా మరి ఆవేదనకు గురి కావాల్సినటువంటి సందర్భం. ఈ రాష్ట్ర జనాభాలో నూట పంతొమ్మిది నియోజకవర్గాలు ఉంటే బీసీ జనాభా ప్రాతిపదికన అరవై ఐదు మంది బీసీ ఎమ్మెల్యేలు ఈ రాష్ట్రంలో ఉండాలి. అట్లాంటిది పన్నెండు పదమూడు పంతొమ్మిది స్థానాలు మాత్రమే బీసీలకు ఇస్తానంటే ఇదంతా మన యొక్క నిర్లక్ష్యమే అని చెప్పి భావిస్తా ఉన్నాం. ఇంత జనాభా ఉన్నప్పటికీ కూడా కనీసం నామినేటెడ్ పదవుల్లో నామినేటెడ్ పదవులు ఈ రాష్ట్రంలో యాభై నాలుగు ఉంటే బీసీలకు ఇరవై ఏడు రావాల్సినటువంటి చైర్మన్ స్థానాలు పన్నెండు పదమూడు ఇవ్వడం అంటే మరి బీసీలుగా మనం అంత ఏం చేస్తామని చెప్పి బీసీ సమాజంగా నేను అంతా మీ అందరికీ విజ్ఞప్తి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇప్పటికైనా విద్యా ఉద్యోగాలలో కాదు, స్థానిక సంస్థల్లో గతంలో ఈ రాష్ట్రంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు ముప్పై నాలుగు శాతంగా రిజర్వేషన్లు ఉంటే కేసీఆర్ టీఆర్ఎస్ పార్టీ రెండోసారి రెండోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ముప్పై నాలుగు శాతం ఉన్న రిజర్వేషన్లు పది శాతం తీసేసాడు, ఇరవై నాలుగు శాతం వచ్చింది. ఇంప్లిమెంట్ మాత్రం పది పద్దెనిమిది శాతమే ఇంప్లిమెంట్ అవుతుంది. ఈ రాష్ట్ర జనాభాలో యాభై ఆరు శాతం బీసీలు ఉంటే యాభై ఆరు శాతం స్థానిక సంస్థలల్లో మరి రిజర్వేషన్లు ఉండాల్సినటువంటి స్థానంలో మరి పద్దెనిమిది అంటే మన జనాభా ఎంత, మన వాటా ఎంత తగ్గుతుంది. అలాగే ఏదైతే కాంగ్రెస్ పార్టీ బీసీ డిక్లరేషన్ సభలో చెప్పిందో మేము అధికారంలోకి వస్తే బీసీ కులగణన చేస్తామని చెప్పింది, సంతోషం, దాన్ని స్వాగతిస్తారు. అలాగే కులగణన తర్వాత నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేసి దాన్ని చట్టబద్ధత కల్పించాలి, అట్లనే వాటిని ఏబీసీడీ గ్రూపులుగా వర్గీకరణ కూడా చేయాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏదైతే కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ మరి పది సంవత్సరాల క్రితమే మేము అధికారంలోకి వస్తే దేశవ్యాప్త కులగణన చేస్తా అని చెప్పి చెప్పినటువంటి బీజేపీ మరి అధికార అధికారం వచ్చి మూడో మూడోసారి అధికారం చేపట్టింది. పార్లమెంట్ సాక్షిగా కేంద్ర హోంశాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఉన్నప్పుడు మేము బీసీ కులగణనకు శ్రీకారం చుడుతున్నామని చెప్పినటువంటి కేంద్ర హోంశాఖ మంత్రి మరి అధికారం మరి ఇప్పుడు మూడోసారి అవుతుంది. ఇప్పటి వరకు మరి ఇప్పుడు అడిగితే బీసీ కులగణన అని చెప్పి బాజాప్తా చెప్తుంది. కాబట్టి మనమంతా సంఘటితంగా మన జనాభాతో మన వాటా అంతా సాధించుకునే దిశగా రాబోయే రోజుల్లో మనం అంతా సంఘటితం కావాల్సినటువంటి అవసరం ఉన్నది. మనకెంతో మనం అంత వాటా సాధించుకొని మరి బీసీలంతా సంఘటితంగా పార్లమెంట్లో బీసీ రిజర్వేషన్ బిల్లే సాధన లక్ష్యంగా రాబోయే రోజుల్లో మనం అంతా ఉద్యమించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఆ ఉద్యమంలో మన వర్గాలందరినీ భాగస్వాములు చేసి బలమైన ఉద్యమాలు చేసి మన హక్కులు సాధించుకునే దిశగా రాబోయే రోజుల్లో మన ఉద్యమం ఉండాలని చెప్పి పిలుపునిస్తూ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మరి అవకాశం ఇచ్చినటువంటి అన్నగారు అందరికీ ఉద్యమ వందనాలు తెలియజేస్తాం.